డయాబెటీస్ ఉందా? ముందుగా సంధ్యాకి ఇస్తాను. నాకు క్లిప్స్ ఉంది, సో డిడబ్ల్యూ గారికి పెట్టండి. డిడబ్ల్యూ షుగర్ లేదు కదా? ఇది క్లిప్స్ ఉంది, కట్ చేసి అందరికీ పెట్టండి.
చెయ్యమ్మా.
మేమే పెట్టేస్తాం మాకు నచ్చింది. వెరీ గుడ్. అందుకే గర్ల్స్
చెయ్యమ్మా.
బాగుందా? ఇవి బాగుందా? Very good. Good good good.
ఆస్వాదిస్తున్నా చక్కగా దాన్ని టేస్ట్.
కావాలా? కావాలా? పట్టుకో పట్టుకో. Very good.
చిన్నారులందరూ ఎంత
అండర్స్టాండింగ్ వస్తుంది.
అమ్మా.
Then
ఏడుస్తాడు ఆయన ఏడుస్తూ వద్దంటుంది. ఆయన వచ్చినాక ఏడుస్తాడు.
వెరీ గుడ్.
రాయాలి.
వెరీ గుడ్. ఏ రాసుకుందామా? బాగుందా? ఒక ఆర్ రాసుకుందామా? ఆర్ రాసుకుందామా?
ఉంది
బాగుందా? ఇది రాసుకో, ఇది రాసుకో.
మేడం
కాపీ చేసుకో.
సూపర్ ఉందా?
ఇది ఒకటి గోల్ అయింది. ఇది ఏంటి?
కేక్ సూపర్ ఉందట.
లడ్డు, చిన్న లడ్డు.
పిల్లలను తీసి మేడం కూర్చున్నాను.
Very good.
పిల్లలు
వద్దు,
మేడం మీరు
అంతేనా?
తొందరగా రెడీ అవుతుంది.
కూర్చోబెట్టండి. శుక్రవారం సభకు వచ్చినటువంటి మన గౌరవనీయులైన కలెక్టర్ గారికి మరొకసారి స్వాగతం తెలియజేస్తూ అదే ఈ విషయాన్ని మన డీడబ్ల్యూ గారిని కూడా ఒకసారి మాట్లాడుతున్నాం.
సభ సమావేశం మీటింగ్ సమావేశానికి రేణికుంట గురించి మాట్లాడుకుంటా ఉన్నాము. మన రాష్ట్రంలోని 33 జిల్లాల్లో కూడా ఎక్కడా లేని విధంగా అభివృద్ధి కొరకు ప్రోగ్రాం ఏర్పాటు చేశామని చెప్పాము. అదేవిధంగా జూలై నెలలో స్టార్ట్ చేశాము. లాస్ట్ ఇయర్ 2024లో ఒక కుటుంబం బాగుంటుంది. ఆ కుటుంబం బాగుంటే అన్ని రకాలుగా మన గ్రామము, మనము అందరం బాగుంటుంది.
ఇనిషియేటివ్గా తీసుకొని దాదాపు ఇప్పుడు జూలైలో ఇది స్టార్ట్ అయిందని ఇందాకనే డిడబ్ల్యూ గారు చెప్పారు. దానికి మనం అందరం కూడా ప్రోగ్రామ్స్ అనేటువంటిది ఇక్కడ కరీంనగర్లో కలెక్టర్ గారి అధ్యక్షతన మరియు డైరెక్షన్స్లో మనము చేయడము, మరియు ముఖ్యంగా మహిళల యొక్క ఆరోగ్యం అంటే మెడికల్ పరంగా ఆరోగ్యం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అందరికీ. అందులోపల గర్భిణీ స్త్రీలకు ఏ విధమైనటువంటి చెకప్స్ చేయాలి, తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకు ఏ విధమైనటువంటి వ్యాక్సినేషను, అదేవిధంగా అంగన్వాడీలో ఏ విధంగా వాళ్ళకి ఆహారం ఇస్తారు మరియు ఈ యొక్క స్కిల్స్ అనేటువంటి నేర్పిస్తారు అనేది ఇందాక వక్తలందరూ కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ ప్లాట్ఫామ్ ద్వారా మీరు నేర్చుకుని మీ యొక్క జీవితంలో కూడా ఉపయోగపడితే చాలా మంచిదని చెప్పి ఈ యొక్క అన్ని రకాలైనటువంటి అంటే మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కానీ ఏ విధంగా పరిష్కరించుకోవాలని ఇందాక సఖీ వాళ్ళు కూడా మీకు అప్డేట్ చేయడం జరిగింది. సో ఈ ఇవ్వాలి మరియు దోమలు కుట్టకుండా పుట్టకుండా మీరు చర్యలు తీసుకోవాలి. ఎంత డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా ఒక
మీ సమస్యకి ఏమైనా పరిష్కారం ఉంటుంది, కానీ ఇట్లా దయచేసి అయితే ఇట్లా చేయకండి. కొంచెం పెద్దలు కూడా ఇంట్లో ఏమైనా ఎవరైనా మాట్లాడకపోయి ఏమైనా లీలంగా ఉంటే మీరు కూడా గమనించాలి. ఫ్యామిలీ ఎందుకంటారమ్మా, కలిసి మాట్లాడుకొని ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కారం చేసుకోవడానికి. లోపల లోపల కుంగిపోతే ఇలాంటి చిన్న చిన్న పిల్లలు ఉన్నారమ్మా, వాళ్ళు ఏమవుతారు చెప్పండి? ఎంత బాధ కనిపిస్తుంది. అమ్మ లేకుండా ఎట్లా పెంచుతారు? ఇప్పుడు మీరు మీ అమ్మ పెంచితే కదా ఇక్కడ వరకు వచ్చారు, వాళ్ళ గురించి ఆలోచించాలి. అసలు స్పెషల్లీ ఇక్కడ ఉన్న తల్లులకి చెప్తున్నా, చిన్న చిన్న పాలు ఇచ్చే పిల్లలు ఉంటారు, వాళ్ళకి అన్నం పెట్టి వాళ్ళకి పెద్ద చేసేది అది ఆలోచించాలి. మీ మనసు అటు ఇటు వెళ్ళొద్దు. ఏమున్నా కూడా ఫస్ట్ మీ పిల్లల గురించి ఆలోచించాలి. ఈ నంబర్ వినియోగించుకోండి. కొంచెం దయచేసి ఇలాంటి అటెంప్ట్స్ చేయకండి. Thank you.
Okay doctor, చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు అవి స్కూల్ కూడా నీట్నెస్ చేసిర్రు, అన్నీ ఉన్నాయి. అక్కడ ఫీజు ఉంది, ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంది కదా, ఇక్కడికి ఎందుకు పంపద్దని నేను అందరూ అన్నా కూడా ప్రతి ఇయర్ ఇక్కడికే పంపిస్తాను, ఇక్కడికే పంపిస్తున్నా.
అక్కడ మేడం అట్లనే చెప్తుంది, ఇక్కడ కూడా మేడం బాగానే ఉంది. మేడం బాగాలేకపోతేనేమో కొంచెం ఆలోచన అనేది వేరే రకంగా ఉంటుంది. మనకు ఆయమ్మ కూడా ఫుడ్ అనేది కూడా నీట్గా అన్నీ.
అంత బాగుంది మేడం. సిజేరియన్ కూడా అంత మంచిగా జరిగింది. అంటే కుట్లు కూడా తొందర మానేసినాయి, ఒక 10 రోజులలో అట్లా మానేసినాయి. 10 డేస్ వరకు ఇంటికి వచ్చేసినాం. మా పిల్లలు ఇద్దరు కూడా 4 ఇయర్స్ వరకు అంగన్వాడీలోనే. ఇక్కడ అంగన్వాడీ చాలా బాగుంటుంది మేడం. నీట్నెస్, ఆయమ్మ పిల్లల్ని చూడడం, మేడం కానీ చూడడం అంతా బాగుంటుంది. అంత ఎగ్ రైస్ అంతా బాగుంటుంది మేడం.
కానీ మేము టీఫా స్కాన్స్ అక్కడనే చేయించుకున్నాం. మా పాప ఫస్ట్ డెలివరీ అక్కడే, నార్మల్ డెలివరీ అక్కడ. ఇక్కడ ఎక్సర్సైజెస్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేశారు. అంతకుముందు లేదు ఫస్ట్ అప్పుడు. ఇప్పుడు మొన్న వెళ్ళినప్పుడు ఎక్సర్సైజెస్ కూడా చేపిస్తున్నారు అక్కడ. అన్నీ బాగున్నాయి. Thank you madam, మీరు అలా ప్రొవైడ్ చేసినందుకు. ఇంకా శుక్రవారం సభ కూడా మీరు మీరే అరేంజ్ చేశారని తెలిసింది. చాలా చాలా thanks. చాలా ఇంకా ఫుడ్ ఎలా తినాలి ఏంటి అని అన్నీ చెప్తున్నారు. శుక్రవారం శుక్రవారం వెళ్ళినప్పుడు పాపల్ని ఎలా చూసుకోవాలి అని. చాలా thanks madam.
ఉంటుంది. ఒక రెండోది ఏఎన్సీ చెకప్ చేసేటప్పుడు తప్పకుండా ఎవరైనా టిఫా అనేది చేయగలుగుతారు. వాళ్ళకి గ్యారంటీ ఉండిపోతుంది దట్ కడుపులో ఉన్న బిడ్డ కానీ మంచిగానే ఉంది అని తెలిసిపోతుంది. చాలా మంది టిఫా ఏంటి అని తెలియకుండా డెలివరీలో ముందుకు పోయేటప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత చాలా పరంగా వాళ్ళకి మానసికంగా కానీ శారీరకంగా కూడా కొంత లోపాలు ఉంటే అది మనం అప్పుడు తెలిసింటే కూడా ఏం చేయలేము, చేయలేకపోతున్నాము. చాలా బాధాకరంగా ఉంటది. అలాంటి తల్లులకి కూడా ఒక జీవితం అంతా ఆ పిల్లలకి ఎంత బాధ ఉంటది, దానికన్నా ఒక 100% బాధ ఆ తల్లికి ఉంటది. కానీ ఇలాంటి సమస్యలు మనము టిఫా స్కాన్ గురించి మనకి తెలిసి ఉంటే, మనం అది చేయగలిగితే తప్పకుండా ఇలాంటి సమస్య నుంచి బయటికి పడతాం. మాకు టిఫా కూడా అయిపోయింది, ఎక్స్రే కూడా చేసేసారు, అన్ని కూడా గవర్నమెంట్లో చేపించాను అని చెప్తే చాలా సంతృప్తిగా అనిపించింది. నా సర్వీస్ అంతా ధన్యమైందని నేను అనుకుంటున్నాను. తర్వాత మనం చాలా మందికి సహాయం చేయాలనేది అందరికీ ఒక భావన ఉంటది. మనకి డబ్బులు ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, స్తోమత ఉండొచ్చు, ఉండకపోవచ్చు, సో చేయలేము. కానీ అందరి దగ్గర ఒకటి స్తోమత ఉంటది. ఏంటి? ఒక మనిషి మీకు మీ అభిప్రాయం కానీ మీ అడ్వైస్ కానీ మీ సలహా కానీ అడిగేటప్పుడు నిజమైన వాస్తవమైన కరెక్ట్ సలహాలు మీరు ఇవ్వగలిగితే, మీరు ఇచ్చే సలహా ఆ మనిషికి ఒక యూస్ఫుల్ ఉండగలిగితే అది కూడా ఒక పరంగా పుణ్యం. ప్రతి మనిషి ఆ పుణ్యం చేయగలుగుతారు. మీకు వేరే పరంగా స్తోమత ఉన్నా, డబ్బులు ఉన్నా లేకున్నా ఈ మాత్రం మీరు చేయగలుగుతారు. సో ఈరోజు సౌమ్య మాట్లాడింది, మమత మాట్లాడింది, ఉమా మాట్లాడింది. వాళ్ళ అభిప్రాయం వాళ్ళ గవర్నమెంట్లో ఏ పరంగా అంటే మమత చెప్పింది 2 డెలివరీ తనకి గవర్నమెంట్లో అయింది, సిజేరియన్ అయినా కూడా కుట్లు మంచిగానే వేసుకున్నారు, 10 రోజుల వరకు సరిగా చూసుకున్నారు. తర్వాత సౌమ్య చెప్పింది ఏ పరంగా తన బిడ్డ అంగన్వాడికి వెళ్ళింది, అంగన్వాడి తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో మొదటి తరగతి చదువుతారని చెప్పింది. తర్వాత ఉమా కూడా తన అభిప్రాయం చెప్పింది. సో వాళ్ళు ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏ రకంగా మీకు ఉచితంగా అన్ని రకాల సౌకర్యాలు మీకోసం, మీ పిల్లల కోసం దొరుకుతుంది అని వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పారు. సో అది వాళ్ళు చాలా పుణ్యం చేశారు, చాలా పుణ్యం చేశారు. ఇది ఎందుకంటే వాళ్ళ నుంచి నేర్చుకొని మీరు ఒకవేళ అదే ఆ సలహాని పాటిస్తే మీకు కానీ మీ పిల్లలకి చాలా రకంగా సహాయం అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్లో ఆసుపత్రి బాగుంది, బడి బాగుంది, స్కూల్ కాలేజ్ బాగుంది అని మనం ఎన్నిసార్లు చెప్పినా మీరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. ఓకే, సో కొంతమంది ఇక్కడ ఉద్యోగం చేసిన వాళ్ళు ఉంటారు, సంఘాలు పనిచేసిన మహిళలు ఉంటారు. ఎవరైనా మహిళా సభ్యురాలు ఉన్నారా? వాళ్ళ సొంత అభిప్రాయం నుంచి వాళ్ళు చెప్పారు కాబట్టి నేను నమ్ముతాను. సో మీ అందరికీ కూడా మా విజ్ఞప్తి, డబ్బులు ఉంటే దయచేసి దాన్ని మంచిగానే మంచి ఉద్దేశంతో మీరు వాడండి, దాచిపెట్టుకోండి. పిల్లలకి బంగారు భవిష్యత్తు కోసం దానికి వాడండి, చదువు కోసం వాడండి. దానికి అనవసరంగా ఏదైనా మీకు ఉచితంగా జరుగుతుంది, దానికి మీరు డబ్బులు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్కి పోయి కార్పొరేట్ ఎక్కడైనా మెడిసిన్ కొంత చిన్న చిన్నగా ఏదో ఇష్యూ ఉంది చూస్తే చాలా మంది ఇక్కడ మనకి మెడికల్ అండ్ హెల్త్ సైడ్ నుంచి చూస్తే ఒక దాదాపు 400 మంది 60 దాటిన వాళ్ళు ఉన్నారు. సో 45, 50 దాటారు అంటే బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఇలాంటి సమస్యలు వస్తుంది. తలనొప్పి, మెడ నొప్పి, నడ నొప్పి అన్ని వస్తుంది. నేను దాటకపోయినా నాకు కూడా వస్తుంది. సో ఈ నెల కాల్షియం టాబ్లెట్ రోజు తీసుకున్నారు అనుకోండి, వచ్చే నెల మీరు మానేసుకోవచ్చు, మళ్ళీ వచ్చే నెల తీసుకోవచ్చు. అట్లా కొంత చేస్తూ ఉంటే ఒక 60-70 వరకు మీరు ఆరోగ్యవంతంగా ఉంటారు. ఓకే, ఇంకొకటి ఇక్కడ చూస్తే ఏంటంటే సారీ 284 మందికి ఇక్కడ బీపీ ఉంది, హై బీపీ ఉంది. సో బీపీ గోళీలు అంటే మనకి ఇక్కడ పిహెచ్సి అయినా మనకి ఆశాలు ఏఎన్ఎంలు వాళ్ళకి అడిగినా వాళ్ళు మీకు ఫ్రీగా ఇచ్చేస్తారు గోళీలు. సో అక్కడ జీజీహెచ్ పోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ 284 మందిలో మాత్రమే 166 మంది మన దగ్గర గవర్నమెంట్లో గోళీలు తీసుకుంటున్నారు. 118 మంది బయట ప్రైవేట్గా గోళీలు కొంటున్నారు. అది ఎంత వృధా మీరు ఆలోచించండి. ఆ డబ్బులతో, అది కాస్ట్లీ గోళీలు, బీపీ గోళీలు, అదే డబ్బులతో మీరు కొంచెం ఇది కూరగాయలని, పండ్లు కానీ ఇంకా ఏదైనా పోషకాహారాలు మీరు కొనేసి తీసుకున్నా మీ ఆరోగ్యంకి మంచిది అని చెప్తున్నా.